హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్ స్పైసీ పెప్పర్ చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేనో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ పకోడీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటేను మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ మిరియాల ఘాటు తగులుతూ చికెన్ పకోడీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ బోన్తో తీసుకుంటున్నానండి, మీరు బోన్లెస్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ సైజులో ఉండేలాగా ముక్కని కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కకు ఉంచేసి ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు మిరియాలు తీసుకోవాలి. మిరియాలు ఈ చికెన్ పకోడీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచేసి మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూను పసుపు, 1 table spoon Kashmir red chilli పౌడర్ని వేసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ని వాడడం వల్ల చికెన్ పకోడీకి మంచి రంగు వస్తుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాల పొడి, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వీలైనంత సన్నగా కరివేపాకుని, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. గింజలు ఏమీ లేకుండా స్క్వీజ్ చేసి వేసుకోవాలండి. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ చికెన్కి పట్టేలాగా చికెన్ని కాస్త గట్టిగా మ్యాష్ చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు బయటే ఉంచేయాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకొని మూత ఉంచి ఒక అరగంట పాటు పక్కకు ఉంచేయండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ చికెన్ని మూత తీసి ఇందులో సన్నగా కట్ చేసుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బ ముక్కలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి కొట్టుకున్న జీలకర్ర పొడి, ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ బియ్యం పిండి వేయడం వల్ల చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. అలాగే మీకు ఏ స్టేజ్లో అయినా పిండి లూజ్ అయినట్లు అనిపిస్తే కొద్దిగా కార్న్ఫ్లోర్ని కానీ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి.
ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోవాలి. అలాగే మీరు ఎప్పుడైతే చికెన్ పకోడీ చేసుకోవాలనుకుంటారో ఆ టైంలో మాత్రమే బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. లేదంటే పిండి అనేది కాస్త లూజ్ అయిపోయి చికెన్ పకోడీ క్రిస్పీగా రాదండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని పక్కకు ఉంచేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా వేడయ్యాక మనం ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ పకోడీని కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని పీసెస్ని వేసుకోవాలి. మీరు ఎక్కువ పీసెస్ వేసేసి ఫ్రై చేసుకున్నట్లయితేను చికెన్ పకోడీ క్రిస్పీగా రాదండి. అలాగే ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు ఈ చికెన్ పకోడీని కలపకుండా అలాగే వదిలేసి నిమిషం తర్వాత చికెన్ పకోడీని మధ్య మధ్యలో కలుపుతూ రెండో వైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఈ మీట్ అనేది లోపల వరకు బాగా కుక్ అవుతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన ఈ చికెన్ పకోడీని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ చికెన్ మిశ్రమాన్ని కూడా మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ బాగా వేడైన తర్వాత కడాయికి ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అంతా చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పకోడీ మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాంబినేషన్లో ఈ చికెన్ పకోడీని తిన్నట్లయితేను చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మిరియాల ఘాటు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా స్పైసీ ఆంధ్ర స్టైల్ చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.